మనం ఈరోజు మన్సాన్పల్లి గ్రామంలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న గీస సందీప్ గారితో ఉన్నాము. వారు ప్రచారంలో దూసుకు వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతురని వాళ్ళు చెప్తున్నారు. మరి ప్రజలు ఏ విధంగా వారికి మద్దతు ప్రకటిస్తున్న విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, నమస్కారం అండి.
నమస్కారం, నా పేరు సందీప్, మన్సాన్పల్లి స్వతంత్ర అభ్యర్థి గీస సందీప్. నా గుర్తు కత్తెర గుర్తు. నేను మన్సాన్పల్లిలో దాదాపు 20 సంవత్సరాల నుండి నేను చేసే సేవలు, నేను చేసే పనులు వాళ్ళు గుర్తుంచుకొని ఏ ఇంటికి పోయినా వాళ్ళ సొంత కొడుకులాగా, వాళ్ళ సొంత బిడ్డలాగానే ఆశీర్వదిస్తారు. ఈసారి ఖచ్చితంగా నాకు అవకాశం ఇస్తారు. ఆ అవకాశాన్ని నేను వినియోగించుకొని వాళ్ళకు ఎప్పటికీ వెన్నంటూ ఉండి వాళ్ళ రుణం తీర్చుకుంటానని కోరుకుంటున్నా. ఎందుకంటే మామూలుగా మా ఊర్లో ఎన్నో సమస్యలతోని సతమతం అవుతున్న గ్రామం, మా ఊర్లో వార్డులు ఉన్నాయి. అవన్నీ తీరుస్తానని వాళ్ళకి హామీ ఇచ్చిన. అదేవిధంగా నాకు కూడా వాళ్ళు కూడా అదే విధంగా నాకు సహకరిస్తారు. ప్రతి ఒక్కరు అభిమానం చూపిస్తారు. ప్రతి ఒక్కరు నేను చేసిన సేవను గుర్తిస్తారు. వాళ్ళు ఎట్లాగో నాకు వేసి ఈసారి అఖండ మెజార్టీతోనే గెలవబోతున్నా.
మరి రేపు మీరు గెలిస్తే ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు? మరి ఇక్కడ సమస్యలు మీ దృష్టికి ఏ విధంగా వస్తున్నాయి?
మా మనసు మామూలుగా ఒక్కొక్క వార్డుకు ఒక్కొక్క రకమైన సమస్యలు ఉన్నాయి. ఒక వార్డుకు పోతే వాటర్ వస్తలేవు అంటారు. ఒక వార్డుకు పోతే అసలు మోరీలు అనేది క్లీన్గా లేవు. ఒక వార్డుకు పోతే సీసీ రోడ్లు లేవు. ఒక వార్డుకు పోతే అసలు ఏ చెత్త అనేది ఏది అనే పేరుకపోయింది. అవన్నీ ప్రజల దృష్టిలో ఉన్నది, నా దృష్టికి తీసుకొచ్చారు. నేను పదవిలో లేనప్పుడే ఎన్నో రోడ్లు క్లియర్ చేయించిన, ఎన్నో వీధి లైట్లు వేయించిన, ఎన్నో కార్యక్రమాలు చేసిన. అదే కార్యక్రమాలు వాళ్ళకు గుర్తున్నాయి. ఆ గుర్తు ప్రకారంతోనే ఈయన వస్తేనే చేస్తాడు, ఈయన నుంచే అవుతుంది, ఈయన అయితేనే చేయగలుగుతాడని వాళ్ళకు కూడా ఒక నమ్మకం ఉన్నది. అదే నమ్మకంతోనే నేను కూడా అలా వాళ్ళకు కూడా అదే విధంగా నమ్మకాన్ని ఇస్తున్నా. అదే నమ్మకాన్ని నాకు సాగిస్తున్నా.